స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఆంధ్రప్రదేశ్లో ఓ కానిస్టేబుల్ సాహసం ఏడుగురి ప్రాణాలు కాపాడింది. లేదంటే దారుణంగా నీటిలో మునిగి కారులోనే చనిపోయి ఉండేవారు. అసలు ఏమైందంటే, రాజోలు మండలం శివకోడు గ్రామంలో ఉన్న petrol bunk owner Kasumuri Sandeep Kumar తన కుటుంబ సభ్యులతో కలిసి రాజమహేంద్రవరంకు వెళ్లారు. అక్కడ ఓ వేడుకకు హాజరై మళ్లీ తిరుగు ప్రయాణమయ్యారు. అప్పటి వరకు వారి ప్రయాణం బాగా సాఫీగానే సాగింది. కారు సాధారణ వేగంలోనే ఉంది. కారులో భార్య సింధు, వారి పిల్లలు జైన్స్, భానుతో పాటు తన తల్లి పార్వతి, అత్తమామలు కూడా ఉన్నారు. సింపుల్ గా చెప్పాలంటే కారులో టైట్ గా కూర్చున్నారు. పిల్లలను మీద కూర్చోబెట్టుకున్నారు. సరదాగా మాట్లాడుకుంటూ ప్రయాణం సాగిస్తున్నారు. అయితే మాటల్లో పడి వేగం పెంచాడో కాస్త దృష్టి మరలిందో కానీ క్షణం పాటులోనే కారు అదుపు తప్పిపోయింది. అప్పుడే ఎదురుగా వస్తున్న యువకుడిని ఢీకొట్టింది. ఆ తర్వాత బైకుని ఢీకొట్టగానే యువకుడు పక్కనకు పడిపోయాడు. ఈ కారేమో రాజవరం పొదలవాడ రోడ్డులో ఉన్న పంట కాలువలోకి దూసుకెళ్లిపోయింది. కాలువ నిండుగా ఉంది. అప్పుడే అదే దారి గుండా ఏఆర్ కానిస్టేబుల్ లక్ష్మణరావు వస్తున్నారు. దూరంలోనే ఏదో ప్రమాదం జరిగిందనుకుని బైక్ను వేగంగా తీసుకొచ్చారు. నీటిలో ఉన్న కారు మునిగిపోతుంది. లోపల నుంచి కేకలు వినిపిస్తున్నాయి. మరోపక్క డోర్లు కూడా లాక్ అయిపోయాయి. డోర్లు ఓపెన్ చేసినా రావడం లేదు, గట్టిగా లాగినా కూడా రావడం లేదు. మొత్తం లాక్ పడిపోయాయి. ఇక లోపలున్న వారి మాటలు బయటకి, బయట ఉన్న వారి మాటలు లోపలికి వినపడడం లేదు. అద్దాలు కూడా మూసుకుపోయాయి. ఎందుకంటే ఏసీ వేసుకుని ప్రయాణిస్తున్నారు. డ్రైవర్ సీట్లో ఉన్న సందీప్ కూడా రెస్పాండ్ కాలేదు. బహుశా అందరం ప్రమాదంలో ఉన్నామని వణికిపోయి ఉంటాడు. అయితే సరిగా అప్పుడే వచ్చాడు ఓ కానిస్టేబుల్. క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే ఆ నీటిలోకి దిగిపోయాడు. అతనికి పూర్తిగా విషయం అర్థమైపోయింది. రెప్పపాట్లో వేగంగా కారు అద్దాలు పగలకొట్టి డోర్ను ఓపెన్ చేసేశారాయన. ఇంతలో ఓ యువకుడు వచ్చేశాడు. పిల్లలను తీసుకుని వేగంగా ఒడ్డున కూర్చోబెట్టారు. తర్వాత వృద్ధులను తీసుకుని వచ్చారు. మిగతా వారిని ముందు కారులో నుంచి బయటకు దించి నిలబెట్టాడు. మీకేం కాలేదు, మీరు భయపడకండి ధైర్యం చెప్పినా కూడా వారు మాత్రం చావు అంచులకు వెళ్లి రావడంతో పాటు వయసులో పెద్దవారు కావడంతో వృద్ధులు ఏమీ మాట్లాడలేకపోతున్నారు. బహుశా షాక్లో ఉండిపోయి ఉండొచ్చు. కానిస్టేబుల్ వారిని గట్టిగా పలకరించి ఏడుగురిని ఒడ్డుకు చేర్చారు. ఆ తర్వాత వారి వస్తువులను కూడా బయటకు తీసుకొచ్చి సాయం చేశారు. ఇంతలో దారిన వెళ్లేవారు గుమికూడి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో వైరల్గా మారింది. సమయస్ఫూర్తితో శ్రీనివాస్ వ్యవహరించారు. లేదంటే కారులో భయంతో మునిగిపోయేవారు. ఇక కారు కూడా మెల్లిగా నీటిలో మొత్తంగా మునిగిపోయింది. కళ్ల ముందే కారు అలా నీళ్ళలోకి జారుతుంటే వారంతా కూడా భయంతో చూస్తుండిపోయారు. మరోవైపు బైక్ మీద ఉన్న వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. తల మీద గాయం కావడంతో ఆ యువకుడిని వన్ not ఎయిట్కు ఫోన్ చేసి పిలిపించి కొత్తపేట గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించారు. ఆ యువకుడి పేరు స్వామినాయుడని ఆ తర్వాత తెలిసింది. తాడాల వారిపాలెంలో నివసించే స్వామినాయుడు కిరాణా షాప్ నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నాడు. కానీ సడన్ గా అదుపు తప్పి తనను ఢీకొట్టడంతో వేగంగా రోడ్డు మీదకు విసిరేసినట్లుగా పడ్డాడు.
అలాగే స్వల్ప గాయాలైన సుధీర్తో పాటు ఇతరులను కూడా హాస్పిటల్కి తరలించారు. తమను రక్షించిన కానిస్టేబుల్ కు సందీప్ కుటుంబం ధన్యవాదాలు తెలిపింది. మరోవైపు ఏఆర్ కానిస్టేబుల్ సమయస్ఫూర్తితో కూడిన సాయంపై ఉన్నతాధికారులు కూడా గుర్తించి అభినందించారు. నెటిజన్లు సైతం రియల్ పోలీస్ అనిపించుకున్నారని ఆ కానిస్టేబుల్ ని పొగడడం మొదలుపెట్టారు. అతని పేరు శ్రీనివాస్. ఓ పెద్ద పెను ప్రమాదం నుంచి ఆ కుటుంబాన్ని రక్షించాడు శ్రీనివాస్. పెద్దవారి సంగతేమో కానీ ఇరుకైన కారులో చిన్నపిల్లల పరిస్థితి మాత్రం ఇబ్బందిగా ఉందని శ్రీనివాసరావు చెప్పుకొచ్చారు. వాస్తవానికి వారిని బయటకు తీసే వరకు నాకు భయం వేసింది, కారును పట్టుకున్నా కూడా లోనికి జారుతుందేమోనని చెప్పారు ఆయన. మరి నిజంగా ఈ శ్రీనివాస్ కు సెల్యూట్ కొట్టాల్సిందే. శభాష్ శ్రీనివాస్, కీప్ it up. మీరు నిజంగా రియల్ హీరో అనడంలో ఏమాత్రం సందేహం లేదు. మీలాంటి వారు డిపార్ట్మెంట్లో ఉంటే ప్రజలకు నిజమైన అవసరమైన సమయంలో ఖచ్చితమైన సేవలు అందుతాయి అని నిరూపించారని నెటిజన్లు తెగపొగడేస్తున్నారు. మరి మీరు కూడా తప్పకుండా శ్రీనివాస్ పై కమెంట్ చేయండి. సెల్యూట్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.